హాయ్ అండి, తిరుపతి దగ్గర శ్రీ శక్తి పీఠం వారాహి మాత ప్రత్యంగిని మాత గుడి అయితే ఉందండి. సో చాలామందికి తెలియకపోవచ్చు. సో మేమైతే వెళ్ళాము. అమ్మవారు పక్క పక్కనే ఉంటారండి. సో అమ్మవారి దగ్గర హోమం కూడా చేస్తారు. ఏదైనా సమస్యలు, ఏ సమస్యలకైనా సరే హోమాలు చేస్తారంట. చాలా మా బాగా ఉంటుందని చెప్తున్నారు అక్కడ. సో ప్రత్యంగిని మాతకి ఎండుమిరపకాయలతో పూజ చేస్తారండి. ఘాట్ అనేది అస్సలు ఉండదు. సో అమ్మవారి గుడి అయితే చాలా బాగుంది. సో తిరుపతికి ఎవరైనా వచ్చినప్పుడు ఒకసారి విజిట్ చేయండి. సో అక్కడైతే పైన అయితే కాళికామాత గుడి ఉంది. సో మేము వెళ్ళేటప్పటికి క్లోజింగ్లో ఉందండి. సో అక్కడైతే మనము ఏ కోరిక కోరుకొని ముడుపు కడితే సో ఆ కోరిక అనేది నెరవేరుతుందంట. సో చాలామంది అయితే కట్టున్నారు, చూస్తున్నారు కదా. సో రెడ్ కలర్లో కట్టున్నారు కదా, సో అదే అండి. ఒకవేళ ఈ గుడి తెలియకపోతే మాత్రము గూగుల్ మ్యాప్లో నొక్కంగానే రాయలచెరువు తిరుపతి వారాహి మాత శక్తిపీఠం అని కానీ నొక్కారంటే సో గూగుల్లో అయితే మనకి మ్యాప్ వచ్చేస్తుంది. సో బస్సులు, ఆటోలు కూడా అవైలబుల్గా ఉన్నాయి. రూట్ కూడా చాలా బాగుంది. సో చుట్టుపక్కల కూడా వ్యూ అయితే చాలా అంటే చాలా బాగుందండి. నాకైతే నాకు బాగా నచ్చిందండి. సో నేనే కూడా ఫస్ట్ టైం వెళ్ళాను. సో నాకు చాలా బాగా నచ్చింది. సో మీ అందరికి కూడా వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. సో వారాహి మాత అంటే కాశీలోనే ఉంటుందేమో అనుకున్నాను, కానీ తిరుపతి దగ్గర చెన్నైలో కూడా ఉందండి. ఈ రెండు వారాహి మాత టెంపుల్స్ అయితే నేను దర్శించుకున్నాను. సో చాలా బాగుంది. సో తిరుపతికి వచ్చినప్పుడు ఒకసారి ఈ గుడికి విజిట్ చేయండి. సో చాలా బాగుంది. ఇవాళ వీడియో ఇదే. Thank for watching.